తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
నమస్కారం. Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సంత్ సదానందగిరి బాబాజీ. మనందరం కూడా అంటే 109 సంవత్సరాల బాబాజీ అని చెప్పి అనుకుంటూ ఉంటాం, పిలుచుకుంటూ ఉంటాం. మరి బాబాజీ ఇప్పుడు నా ముందున్నారు, బాబాజీ ముందే నేనున్నాను. మరి బాబాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బాబాజీ.
జై గురుదేవ్.
బాబాజీ, భగవంతుడికి పూజ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆఖరణ హారతి ఇస్తూ ఉంటాం. అసలు ఈ హారతి ఎందుకు ఇవ్వాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. హారతి ఇచ్చేటప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి అంటూ ఉంటారు. విశేషంగా కొంతమంది పూజ కూర్చొని చేసి హారతి కూడా కూర్చొని ఇస్తారు. కొంతమంది పూజంతా కూర్చొని చేసి హారతి సమయానికి లేచి నించొని హారతిస్తూ ఉంటారు. అసలు సరైన విధానం ఏంటో కూడా వివరించండి.
నిలబడి harathi ఇవ్వడమే ఉత్తమం. యాక్చువల్గా ఈ హారతి ఇచ్చేదానికి గుళ్ళల్లో మొదలైంది. ఆ కాలపు గుళ్ళల్లో ఒక్క లోపలి గర్భగుడిలో ఉన్న ఒక చిరుదీపము తప్ప ఈ కరెంటులు పాడు ప్రదేశాలు ఉండేది కాదు. ఆ చిరుదీపంలో ఆ దివ్యమంగళ రూపం లోపల ఉండేది దేవి దేవత శివుడు, ఏ దేవి దేవత అయినా ఉండవచ్చు. వాళ్ళు ఆ చిరు చీకటిలో సరిగ్గా కనపడరు. ఈ భక్తుడు పోయినప్పుడు అక్కడున్న అర్చక స్వామి కర్పూరంతో ఆ దివ్యమంగళ రూపాన్ని చూపిస్తాడు. అప్పుడు ఆ కర్పూరపు వెలుగుల్లో దగదగల్లో ఆ పైన ఉన్నటువంటి ప్రభ, ఆమె ఆ చేసుకున్న మగాడైతే ఆ తల కిరీటము, ఆయుధాలు ఏమి ధరించినారు, ఏ విధంగా కూర్చొని ఉన్నారు, ఏ వాహనం మీద, సింహ వాహనమా, మయూర వాహనమా, మూషిక వాహనమా, ఏ ఏ దేవత ఉంటాయి అవన్నీ తెలిసి ఆపాద తలమస్తకము ఆ దివ్యమంగళ రూపాన్ని ఈ దగదగల వెలుగులో మనం కళ్ళారా చూసి దాన్ని మన దృష్టిపదంలో నిలుపుకునే దానికోసం అక్కడ హారతి ఇవ్వడం. దాన్ని అట్లాగనే సాంప్రదాయంగా గుడికి పోలేని వాడు ఇంట్లో గుడి పెట్టుకున్నాడు అంటే వాని చిత్రపటాలు పూజా గది అంటున్నారు.
పూజా మందిరం.
ఆ పూజా మందిరం అని పెట్టుకున్నప్పుడు ఆయన ఇచ్చాడు కదా నేను ఇయ్యాలని ఇస్తున్నాను. ఈడన్నీ కళ్ళకు స్పష్టంగా కనపడుతూనే ఉన్నాయి.
అవును.
ఆ కనపడే దాంట్లో కూడా ఒక విచిత్రం, ఏ దేవుణ్ణి పెట్టుకుంటే ఏ దేవుని కోపం వస్తుందో అని 112 ఫోటోలు ఆడ పెట్టుకొని ఉంటారు.
అవును.
అన్ని ఫోటోలు కలిపి ఒక్క హారతి ఇస్తారు. ఎవడికి ఇచ్చినట్లు అది?
అలా ఇవ్వద్దా?
ఇన్ని ఫోటోలకు బట్టి తిప్పేస్తారు.
అవును బాబాజీ.
మీ కులదైవము, మీ ఇష్టదైవము, మీ సాంప్రదాయ దైవము ఏదుందో ప్రధానంగా ముందు దానికి ఇవ్వాలి.
ఇవ్వదలుచుకుంటే నువ్వు అక్కడ నరసింహస్వామిని పెట్టావు, శివుణ్ణి పెట్టావు, కృష్ణుణ్ణి పెట్టావు అనుకో, ఏదో నింపి పెట్టేయాలని పెట్టేసుకున్నావు. పెడితే కృష్ణుడికి ఖచ్చితంగా harathi, నరసింహస్వామికి harathi, నీ కులదైవానికి ఎవరికి పెడతారో ఎన్ని ఫోటోలు ఉంటే అన్ని పెట్టాలి.
అంటే విడివిడిగా ఇవ్వాలి. ఆహా!
గంపగుత్తగా పెట్టేసి ఓ గోడ నిండా ఫోటోలు పెట్టేసి ఆశ కదా, ఏ దేవుణ్ణి ఇడిచిపెడితే ఎవని కోపం వస్తుందో, వాడేం వరమీడో, ఈ ఆశలో మళ్ళీ ఇంత చేసి వాడికి ఇంతమందికి కలిపి ఇంత కొత్త చిన్న harathi ఇచ్చేస్తున్నాను.
భయము. ఆ! అంటే కొంత భయము, కొంత ఆశ.
ఆశలు చేస్తే.
అవును. ఇప్పుడు మరి బాబాజీ అంటే ఏ ఏ దేవతామూర్తికి సపరేట్‌గా హారతన్నారు. ఒకేసారి హారతి కర్పూరం వేసి విడివిడిగా ఒకరికి అయిపోయిన తర్వాత ఒకరికి అదే harathi ఇవ్వచ్చా? ఇవ్వచ్చు.
ఈయనకు harathi 3 సార్లు ఇచ్చేశారు, మీరు తీసి కింద పెట్టారు, కళ్ళకు అద్దుకున్నారు, harathi హరించిపోయింది.
ఓహ్!
అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
కర్పూరం ముందు మీ కళ్ళకు కనపడుతుంది, వెలిగించారు, మండి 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 పోయింది, ఆ కర్పూరం గాల్లో కలిసిపోయింది.
హ్మ్. ఆ!
అంటే సైన్స్ ప్రకారం చెప్తే వస్తు పదార్థం నాశనం కాదు, మారుతుంది.
ఆ!
ఇప్పుడు అది ఘన రూపం నుంచి వాయు రూపంలోకి మారిపోయింది.
మారిపోయింది.
మనకు అక్కడ ఏం కనపడడం లేదు.
అవును.
నాది ఏమీ లేదు, నేను ఎప్పటికీ ఇలాగ నీలో కర్పూర హారతిలాగా లీనమైపోవాలా అన్న భావనతో ఆ హారతికి సింబాలిజం.
ఆ! హుహుహు.
చూడటము చూపడము అనేది గర్భగుడిలలో ఆ అర్థంతో ఉంటుంది.
హ్మ్.
నిజమైన అర్థం harathi ఇవ్వడం అంటే నన్ను నేను harathi ఇచ్చుకుంటున్నాను, నేను కరిగిపోయి నీలో కలిసిపోవాలి,
హ్మ్.
ఆ భావనతో అక్కడ అది ఇస్తారు.
ఆహాహా! మళ్ళీ ఇప్పుడు ఈ harathi స్వామికిచ్చిన తర్వాత గూడా మళ్ళీ వాటర్‌తో ఇట్లా 3 సార్లు తిప్పిన తర్వాతే అలా నిజంగా అంటే మనం ఇంట్లో నిత్యము కూడా అదంతా చెయ్యాలా బాబాజీ?
సంప్రోక్షణ చేసి సాధారణంగా అది గుళ్ళల్లో అర్చకులు చేసే పని.
హ్మ్.
ఆయనకు 3 సార్లు harathi ఇచ్చినాక ఒక విధంగా అది దిష్టి కూడా
స్వామికి.
ఆ దిష్టి చేసింది జనాలకు ఇవ్వకూడదు అని దాన్ని హరణంగా నీళ్లు తోసేస్తారు ఇట్లా.
ఓహోహోహో!
ఆ దిష్టి హరణం అయిపోయింది, ఆయనకు శుభం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఆయనకు చూపించిన ఆ దివ్యమంగళ రూపాన్ని చూపించగలిగిన ఈ హారతిని మీరు కూడా కళ్ళకు అద్దుకోండినా, అసలు harathi అర్థాన్ని తెలుసుకోండి.
హ్మ్.
కరిగిపోయి ఆయనలో ఐక్యం అవ్వడము అన్న భావన దీంట్లో ఉందిరా బాబు, అందుకని తీసి కళ్ళకు అద్దుకోండి.
హ్మ్.
ఇంతవరకు ఇదే మీకు దేవుణ్ణి చూపించింది.
హ్మ్.
ఇప్పుడు ఆ చూపించిన దానికి కృతజ్ఞతగా దానికి ఒక నమస్కారం మీరు పెట్టుకోండి అనేసి harathi
ఇప్పుడు harathi ఇచ్చిన తర్వాత స్వామికి కూడా కళ్ళకద్దుతారు. ఆ వాటర్‌తో ప్రోక్షణ చేసిన తర్వాత మళ్ళీ
ఇది ఒక చిన్న పిచ్చి తప్పు. వానికి మనం ఇచ్చేది ఏందో అర్థం కాదు.
<laughs> ఇవ్వకూడదలా.
harathi ఇవ్వాలి, అది తీసి కింద పెట్టాలి, ఒక చుక్క ఒకసారి నీళ్ళ లైన్ వదలాలి, దానికి మనం నమస్కారం చేసుకోవాలి.
అంతే. కళ్ళకద్దుకునేది లేదు.
వానికి చూపించేది ఏంటి?
నమస్కారం అంతే. <laughs>
వానికి ఇంతసేపే తిప్పాం 3 సార్లు.
తిప్పాము.
ఇంకా తిప్పింది కాకుండా మళ్ళా పట్టుకుని వేసుకోను అంటే ఏమిది? ఎక్కడెక్కడి నుంచో చిన్న చిన్న అంటే వాళ్ళకు ఈ ఆశలు అధికమో ఏంటో తెలీదు, ఏమో చేసేసాం. ఆ ధూపం కూడా చూపించి ధూపం సాగపోయామి అయిపోయింది. దాన్ని పట్టుకొని వాని ముఖానికి తగిలేటట్టు కొట్టాల, అంతవరకు వానికి పోదా వాసన.
అంటారు. అవును. <giggles>
కర్పూరపు వెలుగులు కూడా అంతే. ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిగా ఇవన్నీ అంటే ఇట్లా అనుకుంటూ పోతే ఎక్కడికి పోతామో మనం. శుక్రాచార్యుడికి ఆయన పొడిచిన కన్ను ఏది అనే ప్రశ్న వస్తుంది రాను రాను లోకంలో.
<giggles> ఇప్పుడు మళ్ళీ అంటే ఈ harathi ఇచ్చినా ఇవ్వకపోయినా, ధూపం వేసినా వేయకపోయినా స్వామికి మనం భక్తితో చేసిన ఆ పూజా ఫలము ఉంటుందా బాబాజీ?
షోడశోపచార పూజ అంటే షోడశోపచార పూజగానే చెయ్యాలి. యజ్ఞోపవీతం పెట్టాలి, మధుపర్కం పెట్టాలి, నూతన వస్త్రాలు పెట్టాలి, చామర వీచయామి, విజామరం వీచయామి, ఇవన్నీ ఉన్నాయి కదా. అశ్వారోహణం, గజారోహణం చేసేయగలిగిన శక్తి ఉంటే షోడశోపచార పూజ. మన వాళ్ళు ఆ పద్ధతి పెట్టినారు. 16 రకాల ఇవి ఉండాలి దాంట్లో షోడశోపచార పూజ.
ఉపచారాలు.
కానీ షోడశోపచార పూజ మీద మనం ఏం చేస్తున్నాం? అగరబత్తీలు వెలిగిస్తున్నాం, దీపం వెలిగిస్తున్నాం, నైవేద్యం పెడుతున్నాం, harathi ఇస్తున్నాం.
అవును. అంతే.
4, 5 చేస్తున్నాం.
5 చేస్తున్నాం.
పేరుకేమో షోడశోపచార మంత్రాలన్నీ చదివేస్తున్నాం. సమర్పయామి సమర్పయామి అంటున్నాం, పరికల్పయామి అనాల.
పంచోపచార పూజ చేసినప్పుడు పరికల్పయామి అనాలా?
మనము అసలు బయట పూజలు చేసేటప్పుడు అక్యురేట్గా ఏది చెప్పారో అది ఇయ్యాలి. ఇవ్వలేని సందర్భం ఏర్పడినప్పుడు మానసిక పూజ పరికల్పయామి.
ఓకే.
నా హృదయ క్షేత్రంలో సువర్ణ ఖచ్చిత సింహాసనం పరికల్పయామి, ఆవాహయామి, వరదో భవ స్థిరో భవ. అప్పుడు ఆయన వచ్చి కూర్చుంటాడు.
ఆహా!
ఇక్కడ ఊరికనే రత్నఖచిత సింహాసనం తత్పశ్చాత్ అచ్చితాం సమర్పయామి. ఇది మళ్ళీ అక్షంతలు ఏమో దండిగా ఉంటాయిగా, అవి వేసేసి కొట్టేయడమే, అవన్నైనా వేసేస్తారు ప్రతి దానికి.
అవును. అంతే.
లేనప్పుడు పరికల్పయామి అనుకోండి, నా హృదయంలో భావిస్తున్నాను స్వామి, నాకు ఆ శక్తి లేదు, నూతన వస్త్రాలు నేను పెట్టలేను, పరికల్పయామి.
ఓకే. ఓకే. అంతే.
రత్నఖచిత సింహాసనం లేదు, పరికల్పయామి.
అక్కడ ఏది లేదో అవన్నిటికీ అది పెట్టేసి చూన్నది ధూపం ఆగ్రాపయామి, నీరాజనం దర్శయామి, దీపం దర్శయామి, ఇవి చెప్పుకోవచ్చు.
ఆహాహా. ఇవన్నీ అంటే ఇవన్నీ నాకేం తెలీదు. నేను నార్మల్‌గా అంటే ఏ దేవుణ్ణైతే ఆరాధిస్తున్నానో ఆ దేవునికి సంబంధించిన నామం చెప్పుకొని నార్మల్‌గా దీపారాధన చేసి హారతిస్తాను అనంటే అది పూజ కింద లెక్కలోకొస్తుందా బాబాజీ?
దీపారాధన చేయి harathi కూడా అక్కర్లేదు. దీపారాధన చేసి ముందు ఆ దేవుడి దగ్గర ఒక దీపం వెలిగించి నైర్మల్యం అంతా తొలగించి శుభ్రంగా ఆయనకు ఒక పటం కట్టి ముఖమంతా బొట్లు నింపకుండా, ఆయన ముఖమే కనపడకుండా బొట్లు నింపేస్తారు.
<laughs> అవును.
ఆయన చేతికి, కాళ్లకు, ముక్కుకు, చేతులకు, అన్నిటికీ.
అవును. అవును.
ఇంకేంది వాడు కనపడేది?
<chuckles>
ఆడ కనపడాలి.
హ్మ్.
ఏదో ఆయనకే ఒక బొట్టు ఉంటుంది, ఆ ఉన్న బొట్టు దగ్గర ఒక బొట్టు పెట్టండి.
ఆ!
నైర్మల్యం తీసి శుభ్రంగా తుడిచి ఉంటే పూలదండ ఒకటి వేసి ఓ బొట్టు అక్కడ పెట్టేసి అక్కడ ఒక దీపం వెలిగించి ఆ దీపాన్ని ఆయన్ను చూసుకుంటూ అక్కడ కొంచెం సేపు మనసును నిలపగలిగి చేసిన పూజ కూడా ఆయనకే చేరుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పటాటోపంగా ఎంత చేసినా అదే జరుగుతుంది.
ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఏ చిన్నది చేయలేకపోయినా, ఏది తక్కువగా ఉన్నా ఓ భయపడిపోతూ ఉంటారు. ఈరోజు పూజకి ఇది లేదు అని చెప్పి.
ఆయనకి ఇవన్నీ అన్నీ ఆయన ఇచ్చాడమ్మా, ఆయనకు మనం ఇవ్వడం ఏంటి?
హ్మ్. హ్మ్.
మనమంటూ ఇవ్వగలిగితే మన మనస్సు మాత్రమే ఇవ్వగలగాలి.
హ్మ్.
అందుకే మన పూర్వీకులు మనకు ఈ టెంకాయ సాంప్రదాయం మీ దక్షిణ భారతదేశంలో పెట్టినారు.
ఆ!
ఈ టెంకాయ కొడుతూ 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 ఏదో ఒకరోజు నీ దగ్గర ఉన్న టెంకాయ కొడతావేమో. నీ దగ్గర ఒక టెంకాయ ఉంది కదా, ఏది?
హ్మ్. అహంకారమా? తలనా?
నీ మనస్సు అనే టెంకాయ.
<laughs> ఓకే.
ఈ మనస్సు అనే టెంకాయ, దానిపైన ఈ బయటి టెంకాయలకి ఎట్లయితే పీసు ఉందో, మన మనస్సు అనే టెంకాయ మీద కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్య, ఈర్ష్య, ద్వేష, పగ, అసూయ, ఇన్ని రకాల బంధాలు దానికి అంటుకొని ఉన్నాయి.
ఆ! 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 అవును.
మెల్లమెల్లగా వీటన్నిటిని తీసేస్తే ఒక గట్టి చిల్కా వస్తుంది,
హ్మ్. హ్మ్.
చిప్ప వస్తుంది.
హ్మ్.
ఆ చిప్ప మన అహంకారం.
ఓ.
బీజంతా తీసేసినప్పుడు అక్కడ పిలక ఉంటుంది. ఆ పిలక ఉన్నప్పుడు రెండు కళ్ళు కనపడతా ఉంటాయి నల్లగా.
ఆ! ఆ!
పిలక మధ్యలో ఇంకోటి ఉంటుంది కన్ను. టెంకాయ కొట్టేసినాక పిలక తీయమంటారు.
అవును.
ఎంత మనోళ్ళు ఆలోచన చూడండి, టెంకాయ కొట్టినాక పిలక తీరా అంటారు.
హ్మ్.
ఆ పిలక తీసినప్పుడు అప్పుడు మూడో కన్ను కనపడుతుంది.
హ్మ్.
అప్పుడే కొట్టిన టెంకాయ ఎలాగుంటుంది? తెల్లగా స్వచ్ఛంగా ఉంటుంది. అయ్యా, ఇప్పుడు నా మనస్సులో కామక్రోధ లోభ మద మోహ మాత్సర్యాలు లేవు, ఈర్ష్య ద్వేష పగ అసూయ లేవు, అహంకారం కూడా నా పగలగొట్టి నా తెరిచిన మనసును నీ కాళ్ళ దగ్గర పెడతాను, నేనంటూ ఇవ్వగలిగింది ఇది అని చెప్పేదానికి సాంకేతికము టెంకాయ. ఇప్పుడు ఏది మన మనసులో లేదు, అహంకారం కూడా లేనప్పుడు మన జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది అనే దానికి ఆ పిలక తీసినప్పుడు అక్కడున్న మూడవ కన్ను కనపడుతుంది. అంతవరకు కనపడుతున్న బయటి రెండు కళ్ళు మన దృశ్య ప్రపంచం, ఆ మూడో కన్ను మన జ్ఞాననేత్రం. ఆ తర్వాత ఆ టెంకాయకి మూడు గీతలు ఉంటాయి, సత్వతమో రజోగుణాలు.
అవును.
పగలగొట్టేసినప్పుడు అవి విడిపోయినాయి, ఇంకా అక్కడ ఏమీ లేవు, నాలో ఇంకేమీ లేదు.
ఏమీ లేవు, ఓకే.
నా మంచి స్వచ్ఛమైన హృదయాన్ని నీకు అర్పణ చేసినాను అనే భావంతో టెంకాయ పెడతారు. మీ దక్షిణ భారతదేశంలో ఇది ఎక్కువ.
అవును.
మా వైపు మిఠాయిలు పెడతాం కానీ టెంకాయలు మాకు దొరకవు, పెట్టము.
మరి మిఠాయిలు పెట్టడానికి అర్థం ఏంటి బాబాజీ? మిఠాయిలు నైవేద్యం కింద మాత్రమేనా నివేదన చేయడం?
మధురం, స్వీట్. స్వీట్ ఇష్టపడని వాడు ప్రపంచంలో ఎవ్వడు ఉండడు. స్వీట్ రోగులు కూడా వాళ్ళ పాపం తినాలనే ఉంటుంది, తినలేరు.
అవును.
ఆడికేమో షుగర్ ఉన్నాడికి లోపలేమో పీక్తా ఉంటుంది.
అవును.
తినలేడు పాపం. అట్లా అందుకని మధురం పరమాత్ముడికి అత్యంత మధురంకు పెట్టాలా అన్న భావనతో మిఠాయిలు పెడతాం.
ధన్యవాదాలు బాబాజీ.
జై శ్రీమన్నారాయణ.